పెదవాల్తేరులోని పోలమాంబ అమ్మవారి ఆలయానికి అమ్మవారికి ఈరోజు సారి సారీ మహోత్సవం గొప్పగా నిర్వహించారు. భక్తులందరూ విచ్చేసి, వేలాది భక్తులు అభిమ నమ్మకంతో విచ్చేసి ఇక్కడికి మొక్కులు తీర్చుకుని అమ్మవారిని మనస్ఫూర్తిగా భక్తులు కోరుకుంటారు. ఇక్కడ అమ్మవారి ఎంత నిష్ట అంటే మనం అనుకున్నది అనుకున్నట్టు దొరుకుద్దని మా అందరి నమ్మకం. ఇక్కడ మేము ఈ అవకాశాన్ని కల్పించిన మన పోలమాంబ అమ్మవారి ఈవో గారికి, కమిటీ వాళ్ళకి, అందరికీ, భక్తులకి మా ధన్యవాదాలు.
పద్నాలుగు గ్రామాల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ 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 కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆషాఢ మాసం సందర్భంగా అత్యంత వైభవంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు పెదవాల్తేరు గ్రామ పెద్దలు మరియు మధ్యవారి కుటుంబీకులు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి సారి కార్యక్రమం జరిగినది. పెదవాల్తేరు పురవీధుల నుండి ఈ కార్యక్రమం కోలాటాలు, తప్పుడిగుళ్ళు, పులివేస డప్పులు, తీన్మార్ డప్పులు, అమ్మవారికి ఇష్టమైనటువంటి డప్పులతో కార్యక్రమం, ప్రసాదాలతో కార్యక్రమం జరిగినది. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి పద్నాలుగు గ్రామాల ఆరాధ్య దైవమైనటువంటి తల్లి, మనసులో ఏదనుకుంటే అది కోరికలు తీర్చే తల్లి కల్పవల్లి. ఆషాఢం ఇంకో నాలుగు రోజుల్లో ముగిస్తున్న సందర్భంగా గత సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా అమ్మవారి కార్యక్రమం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా కోరిన కోరికలు తీరుస్తుందనే ఆ తల్లి మీద నమ్మకం కాబట్టి ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మా శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు గారు, సతీమణి సుజనా గారు, అలాగే వెలగ మా యొక్క చోడి వెంకట పట్టాభిరామ గారు, సతీమైనటువంటి పద్మ గారు, అక్కరపోని వెంకట్రావు గారు, తదితర కార్యకర్తలు, నాయకులు, ఈవో గారు కూడా ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ఆ యొక్క తల్లని చల్లని తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, గ్రామం సుభిక్షంగా ఉండాలని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాయత్రి. నేను కరకచెట్టు పోలమాంబ దేవస్థానానికి కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ రోజు ఆషాఢ మాసం సారె ప్రోగ్రాం కింద మనకి పద్నాలుగు గ్రామాల నుంచి ఆడవాళ్ళందరూ అమ్మవారికి సారె సమర్పించడం జరిగింది. ఆ కరకచెట్టు పోలమాంబ అమ్మవారు పద్నాలుగు గ్రామాలకి గ్రామ దేవత కావున భక్తులు చాలా మంది వాళ్ళ మొక్కులు, అలాగే వాళ్ళకి పెళ్లి కావాల్సిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు కూడా అమ్మవారికి మొక్కుకొని సారె ప్రతి మంగళవారం తీసుకొస్తారు. ఈ రోజు ప్రత్యేకంగా ఆషాఢ మాసం సందర్భంగా ఇరవై ఆరవ తారీఖున మన ఆషాఢ మాసం సారాన్ని ప్రత్యేకంగా ఒక ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.
శ్రీ కరకచెట్టు పోలమాంబ పెదవాల్తేర్ మరి పద్నాలుగు గ్రామాల.
ఆ కారణంగా మొత్తం ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారికి సారెని తీసుకొచ్చారు. ఆ అమ్మవారి పుట్టిల్లు అయిన మధ్యవారి పెద్దింటి దగ్గర నుంచి అమ్మవారి దేవస్థానం వరకు కోలాటాలతో అంగరంగ వైభవంగా మనకి అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత దిగ్విజయం చేసినందుకు ఎమ్మెల్యే గారి సతీమణి గారిని, అలాగే మన టీడీపీ ఇన్ఛార్జ్ నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.